హలహర్వి మండల పరిధిలోని బిలేహాల్ గ్రామంలో ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగాయి. జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగు యువత జిల్లా అధికార ప్రతినిధి సురేంద్ర నాయుడు వాల్మీకిగా పూలమాలలు వేసి ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేదార్నాథ్ యాదవ్, సర్పంచ్ ఉల్లిగప్ప, ఉచ్చరప్ప, సుధాకర్, శ్రీనివాసులు, రాజు, అశోక్, మహేంద్ర, హనుమంతు, రాజు, మల్లికార్జున, రామరాజు, గ్రామ పెద్దలు, టీడీపీ జనసేన నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు బిలేహాల్ యువత ఇంత పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి, పెద్దల నుంచి చిన్నలు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పిల్లల్లో ఆ ఉత్తేజం ముందుకు తీసుకొని పోవడానికి నేను ఎప్పుడు ముందుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అనేక ఉద్యమాలు చేస్తూ, అనేక పోరాటాలు చేస్తూ ఆలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడ మారుమూల ప్రాంతమైనా కూడా మనం మన వేదవతి గురించి కూడా చాలాసార్లు ప్రస్తావించాం. ఎందుకంటే సరైన నిర్ణయాలు తీసుకోకుండా చాలా ఇబ్బందులు పెడుతూ గత ప్రభుత్వాలన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నాయి. సరైన ఒక రీతిలో తీసుకొని పోయి అది ఏదైతే వేదవతి మూడింతలు డబ్బులు ఎక్స్ట్రా ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేసి కలెక్టర్ గారికి అయితేనేమి, ఇప్పుడున్నటువంటి అప్పుడు అప్పుడు ఉప సభాపతి గారికి కానీ అనేక లేఖలు రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు చాలా అధ్వానంగా ఆ భూములు ఇవ్వాలంటే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడుండే రేటుకి మూడింతలు ఎక్కువ కలిపి ఇవ్వాలని చెప్పి కూడా అనేక సార్లు ప్రస్తావిస్తూ పాదయాత్రలు చేశాము. గత ఈ సందర్భానికి వస్తే ఈరోజు మన డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ బిలేహాల్ గ్రామం నుంచి మన జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఆయనకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ ఉత్సాహానికి నాకు ఎంతో సంతోషం వేసి మీరు ఏ అర్ధరాత్రి పిలిచినా, ఏ చిన్న ఫోన్ చేసినా, మీరు ఎవ్వరు చేసినా ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా మీకు ఏ సమస్య వచ్చినా ముందుండి మా వీరభద్రగౌడ్ ఇన్ఛార్జ్ గారు ఆయనతో మాట్లాడి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా నెరవేర్చడానికి నేను తోడ్పడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చేసిన యువత అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు శ్రీ డిప్యూటీ కళ్యాణ్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా శ్రీ యువ యువత యువకులు కలిసి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు, అనుగుణాలు, అడుగుజాడల్లో నడుచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన గ్రామానికి ముఖ్య అతిథి అయినటువంటి జిల్లా తెలుగుదేశం జిల్లా అధ్యక్షులైనటువంటి సురేంద్ర నాయుడు గారు ప్రత్యేకంగా ఆహ్వానించి మా గ్రామానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా గ్రామంలోనే పవన్ కళ్యాణ్ యొక్క కేదార్నాథ్ మరియు మిగిలిన ఫ్యాన్స్ మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మిగిలిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ యొక్క పుట్టినరోజు జరుపుకుని ఇంతటి యువకులు ఇంతటి పుట్టినరోజు ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. కనుక ఆ కార్యక్రమానికి ఎన్నో అనేక సేవా కార్యక్రమాలు మా ఇక్కడ వచ్చేసినటువంటి సురేంద్ర అన్న అనేక సేవా కార్యక్రమాలు అనేక అనేకమైన జిల్లాల్లో కానీ మండలాల్లో కానీ మన తాలూకులో కానీ అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
కింద ఫోటో ఈడ
యువతకు ఆదర్శంగా యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి యువతను ఉత్తేజపరిచి పై స్థాయిలో యువత ఎలాగుండాలి, యువత మెలకులో ఎలాగుండాలి, యువతలో ఉన్నటువంటి చిరస్థాయి వారాన్ని అన్న చాలా రోజుల నుంచి తెలుసు. ఆయన ప్రతి గ్రామం కానీ ప్రతి మన జిల్లాలో ఎక్కడైనా సరే సమస్యలున్నా కూడా ఏమైనా సమస్యలున్నా కూడా వారి దగ్గరికి వెళ్ళి యువత ఇలా ఉండాలి, ఆదర్శప్రాయంగా రాజకీయంలో కానీ సేవాగుణంలో కానీ మరి ఏదైనా సరే ముందుండి ముందుండి అనేక కార్యక్రమాలు సురేంద్రన్న గారు చాలా సంవత్సరాల నుంచి చాలా సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సురేంద్రన్నకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలి. మా గ్రామానికి వచ్చి మా గ్రామంలో ఉన్న యువతకు కూడా అనేక సందేశాన్ని ఇచ్చి వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని కూడా మంచి పంపించుకోవాలని కోరుకుంటూ ఈ రోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.